కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. భాగస్వామ్య పెన్షన్ పథకం సిపిఎస్ స్థానంలో గ్యారంటీగా పింఛన్ అందించే యూనిఫైడ్ పెన్షన్ పథకం యూపీఎస్ అమలుకు ఆమోదం తెలిపింది. దీనివల్ల కనీసం ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగులకు వేతనంలో యాభై శాతం పెన్షన్ రానుంది. మిగిలిన వారికి సర్వీసును బట్టి పెన్షన్ వర్తిస్తుంది. యూపీఎస్ పథకానికి మంత్రివర్గం ఆమోదం తెలపడంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రభుత్వ ఉద్యోగుల నుంచి పాత పెన్షన్ స్కీమ్ కోసం డిమాండ్లు పెరుగుతున్న వేళ ఎన్పీఎస్ కు బదులుగా కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ ప్రారంభించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోద ముద్ర వేశారు. డాక్టర్ సోమనాథన్ నేతృత్వంలోని కమిటీ సిఫారసు మేరకు యూపీఎస్ కు ఆమోదం తెలిపినట్లు మంత్రివర్గ భేటీ తర్వాత కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. యూపీఎస్ పథకం ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి కలుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఇందులో చేరితే తొంభై లక్షల మందికి లాభం చేకూరుతుందని వివరించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త పథకం అమల్లోకి వస్తుందని చెప్పారు. ఇరవై ఐదేళ్లు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఉద్యోగికి చివరి పన్నెండు నెలల్లో అందుకున్న మూల వేతన సగటులో యాభై శాతం పింఛనుగా అందనుందని కేంద్ర మంత్రి తెలిపారు. సర్వీస్లో ఉండగా ఉద్యోగి మరణిస్తే వారి భార్యలకు అరవై శాతం పెన్షన్ ఇస్తారని తెలిపారు. కనీస పెన్షన్ పదివేలు అందిస్తామని, అందుకు పదేళ్ల సర్వీస్ పూర్తి చేసి ఉండాలన్నారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఒకటి తర్వాత సర్వీస్లో చేరిన ఉద్యోగులకు ప్రస్తుతం ఎన్పీఎస్ వర్తిస్తోంది. వీరందరూ యూపీఎస్ పరిధిలోకి రానున్నారు. గ్యారంటీ పెన్షన్, గ్యారంటీ కుటుంబ పెన్షన్, గ్యారంటీ కనీస పెన్షన్ కు కరవు పరిహారాన్ని పారిశ్రామిక కార్మికులకు వర్తింపజేసే అఖిల భారత వినియోగదారుల సూచి ఆధారంగా నిర్ణయిస్తారు. గ్రాట్యుటీకి అదనంగా పదవీ విరమణ చేసిన రోజున ఏకమొత్తం చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇది నెల వేతన మొత్తంలో పదవ వంతున లెక్కగట్టి చెల్లిస్తారు. ఇందుకోసం ప్రతి ఆరు నెలల సర్వీస్ను ఒక యూనిట్ గా పరిగణలోకి తీసుకుంటారు. ఈ చెల్లింపునకు పెన్షన్ కు ఎలాంటి సంబంధం లేదు. దీనివల్ల పెన్షన్ తగ్గదు. ఉద్యోగులు యూపీఎస్ ఎంచుకుంటే అదనపు భారం పడదు. ప్రస్తుతం ఉన్న పది శాతం చందానే చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వ వాటా పద్నాలుగు పాయింట్ ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెరగనుంది. ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి యూపీఎస్ బకాయిలు చెల్లించడానికి ఎనిమిది వందల కోట్లు అదనంగా ఖర్చవుతుంది. తన వాటా పెంపు ద్వారా ప్రభుత్వం అదనంగా ఆరు వేల రెండు వందల యాభై కోట్లను భరించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇందులో చేరితే అదనపు భారాన్ని అవే భరించాల్సి ఉంటుంది. పింఛను భరోసా కల్పిస్తూ యూనిఫైడ్ పింఛన్ పథకానికి కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలపడంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. నిర్ణయం తీసుకునే ముందు తమను ఆహ్వానించిన ప్రధాని మోదీకి ప్రభుత్వ ఉద్యోగుల సంస్థల జాయింట్ కన్సల్టేటివ్ మెషినరీ జేసీఎం కార్యదర్శి శివగోపాల్ మిశ్రా కృతజ్ఞతలు తెలిపారు. జేసీఎంను ప్రధాని ఆహ్వానించడం ఇదే తొలిసారని చెప్పారు. ముప్పై రెండు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఇది చాలా గర్వకారణమని చెప్పారు. దేశ ప్రగతికి గణనీయంగా దోహదపడే ప్రభుత్వ ఉద్యోగులందరి కృషిని చూసి గర్విస్తున్నట్లు ప్రధాని మోదీ అన్నారు. ఏకీకృత పెన్షన్ పథకం ప్రభుత్వ ఉద్యోగులకు గౌరవం, ఆర్థిక భద్రతను కల్పిస్తుందని ఎక్స్ వేదికగా మోదీ పేర్కొన్నారు. పాలనకు వెన్నెముకగా నిలిచే ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు మోదీ ప్రభుత్వం నిబద్ధతను పునరుద్ఘాటించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఏకీకృత పెన్షన్ నిర్ణయాన్ని ఎక్స్ వేదికగా అమిత్ షా ప్రశంసించారు. యూపీఎస్ పథకం ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత, భరోసా, ఉజ్వల భవిష్యత్తును అందిస్తుందని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు.